దొంగతనాలు చేయడానికి ఇంటి వాసు చాలా బాగున్నట్టుందే.
ఎప్పుడు చూడు ఎదవ్వాగుడు ఇడును. సర్లే గాని మ్యాటర్ చెప్పు.
చెప్పేదేమీ లేదు, ఇంటి వానర్ చాలా రిచ్ అట, అమ్మాయిలంటే పిచ్చట.
ఓకే ఓకే.
నువ్వు లోపలికి వెళ్ళి జాగ్రత్తగా మేనేజ్ చేయి. All the best.
Breast కాదు best, Same కాదు సేమ్.
Shame to you.
అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
నాకు ఇంకో ఆట రాదు కాబట్టి నువ్వు వెళ్ళు.
ఎస్,
నేను కాకినాడ నుంచి వస్తున్నానండి. నా పేరు మధురవాణి.
అయితే ఏం కావాలి?
పక్కనే ఉంటున్న మా రిలేటివ్స్ ఊరెళ్ళారట, ఇల్లు లాక్ చేసుంది. నేను చూస్తే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. మీరు కొంచెం హెల్ప్ చేస్తే స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళిపోతానండి.
Please come.
Thank you.
నా వైఫ్ డెలివరీకి వెళ్ళింది.
ఓహోహో, మీ పేరేమిటో?
మన్మధుడు.
Nice name. మీరు చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నారు. బాత్రూమ్ ఎక్కడా?
ఇదే బెడ్రూమ్, దీనికి అటాచ్డ్గా బాత్రూమ్ ఉంది.
Thanks అండి.
హలో, ఎస్, అవును, నేను రెండు ఆర్డర్ చేస్తే ఒకటి పంపించారేంటి? I want two please. ఎప్పుడైనా రండి, నేను ఇంట్లోనే ఉంటాను. Just minute.
Hello sir, ఒకసారి ఇలా వస్తారా Please?
Coming coming. Yes.
Shampoo కావాలండి.
లోపల లేదా?
అబ్బా ఏమిటండి, లేదు హెర్బల్ షాంపూ ఉంటే పట్టరండి మిమ్మల్నే, please.
Okay.
Kerala herbal shampoo packet sir, very cheap. రెండు వందలు పెట్టి రెండు కొంటే ఒకటి ఫ్రీ.
రెండు వందలకి మూడా? Very very cheap.
Urgent అనుకుంటాను. Thank you very much sir.
Time బాగుంది, గుమ్మంలోనే పని అయిపోయింది.
మరే సోపు చేయి జారి సింక్లో పడిపోయింది. సోపు లేకుండా ఎలా స్నానం చేయడం చెప్పండి
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సోప్ లేకుండా స్నానం ఎలా చేస్తావు?
కదా. మరే ఇది హెర్బల్ అయితే బాగుంటుంది కదండి.
Okay. అబ్బా, stupid.
Thank you sir. ఇది కొత్త రకం హెర్బల్ టూలెట్ సోప్ సార్.
Toilet కాదు టాయిలెట్.
వస్తున్నా వస్తున్నా. ఇది మార్కెట్లో అయితే ఒకటి మూడు వందలండి, ఇక్కడ అయితే రెండు ఆరు వందలే.
అచ్చా,
పైగా ఒకసారి రుద్దుకున్నారంటే మళ్ళీ స్నానం చేసేదాకా రుద్దుకోక్కర్లేదు.
అలాగా, వెరీ హ్యాపీ. ఓ
హెల్ప్!
ఆగు.
అమ్మని ఇంత గట్టి గుద్దింది. రై, మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు.
ఎస్.
ఎక్కడి నుంచి నా పులికే కనిపించింది? అరిసింది నువ్వేనా?
నేనేనండి ఒంటరి దాన్ని చేసి అల్లరి పెడుతుంటాను.
సారీ సార్, పొరపాటు జరిగింది, చిన్న temptation.
Shut up my mouth. చా, నాది కాదు ఆడిది. పక్కకు నిలబడు, అమ్మాయి సైడ్ పక్కన కాదు.
Sure సార్. సార్ మర్యాదగా బతుకుతున్న మిడిల్ క్లాస్ మొగుడిని, నా పరువు పోతుంది.
ఏడిచావు.
మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చేస్తుంది సార్. టోటల్గా నా లైఫే గుడ్స్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలంటే తీస్తాను సార్. ఏ
ఆగో, మిగతా బ్యాలెన్స్ చీటీ చెప్పు.
నాకు చెప్పరా.
సార్, ఈ అమ్మాయి విపరీతంగా టెంప్ట్ చేసింది సార్.
ఓహో,
సార్ ఈ అమ్మాయిని చూస్తే నేనే కాదు మీరు కూడా టెంప్ట్ అయిపోతారు సార్.
నేను ఎప్పుడే అయిపోయాను.
చాలా సెక్సీగా ఉంటేను నేను ఆపుకోలేకపోయాను సార్.
ఓహో,
సార్ ఏం చేయమంటారండి?
ఏమండి, ఒక్కసారిలా వస్తారా please?
Yes, what can I do for you?
చెప్తా చెప్తా. షాంపూ అయిపోయింది, కొంచెం తెచ్చి పెడదురు.
Okay, one minute.
Foreign shampoo packet sir, చీప్లో ఇస్తాం. ప్యాకెట్ ఖరీదు ఐదు వందల రూపాయలు, రెండు కొంటే ఒకటి ఫ్రీ. ఎన్ని ఇమ్మంటారు?
టైంకి వచ్చావు, ఒకటి తీసుకుంటా, urgent.
Thank you very much sir.
చాలా thanks అండి, మీకు ట్రబుల్ ఇచ్చాను.
No no no, it's okay.
ఏమండి,
పిలిచావా?
సోపు చేయి జారి సింక్లో పడిపోయిందండి.
సోపే కదా, నువ్వే పడ్డట్టు చెప్తావేంటి?
ఏమిటా జోకులు, ఇంకోటి తెచ్చిపెట్టరు?
It's okay.
Sir, latest toilet soap మొన్నే మార్కెట్లోకి వచ్చింది. ఒకటి వెయ్యి నూట పదహారులు.
వెయ్యి నూట పదహారులా?
చూడడానికి హృతిక్ మోషన్లా ఉన్నారు సార్.
మోషన్ కాదు రోషను,
వస్తున్నా వస్తున్నా. ఈ సోప్ మీ మిస్సెస్కి వామిటింగ్ లా ఉంది.
వామిటింగ్ కాదు వాంటింగ్.
నీకు ఇస్తారా కోటింగ్? ఇదేంటి కంగారులో కుక్క సోప్ పట్టుకుపోయాడు? ఒరే, నువ్వు వాడే సోప్ పట్టుకుపోయాడురా.
ఇదిగో సోపు, కొత్త రకం, బాగా రుద్దుకో, బాగుంటుంది.
Help help help!
ఒరేయ్, ఇంట్లో అమ్మాయిల బిజినెస్ జరుగుతుందని మాకు కన్ఫర్మేషన్ వచ్చింది.
కన్ఫర్మేషన్ కాదు information, First కాదు అరెస్ట్.
You are under arrest.
సార్ సార్ నాకేం తెలియదు సార్, స్నానం చేస్తానంటే సరే అన్నాను.
సంసారం చేస్తానంటే సరే అనేస్తావా?
ఫేస్ అలాగే ఉంది.
ప్లీజ్ సార్, ఈ ఏరియాలో నా పరువు పోతుంది సార్. పోలీసులు అంటే భయం సార్. మా father lockup death, brother encounter death. టోటల్గా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలన్నా ఇస్తా సార్.
ఆగు, మిగిలిన బ్యాలెన్స్ వాడికి చెప్పు.
ఏ
నాకు చెప్పరా,
సార్ మీకేం కావాలన్నా తీసుకోండి సార్. ఇంట్లో ఉన్న ఫర్నిచరు, గోడకున్న ఫోటోలు, వంటింట్లో చెంబులు ముంతల దగ్గర నుంచి ఇనపెట్లో దాచుకున్న క్యాష్తో సహా అన్నీ తీసేసుకోండి సార్. నన్ను వదిలేయండి సార్.
ఏం చేయమంటారు?
నువ్వే చెప్పరా.
మా ఆవిడ డెలివరీకి వెళ్ళింది సార్.
ఓహో,
ఏంట్రా గొడవ చేయకుండా? గాయత్రి, ఎవరు వచ్చారంటే తలుపుది.
రండి రండి, ఎవరు, ఏం కావాలి?
Good morning sir, మేము మాయా టీవీ నుంచి వస్తున్నాం.
Good morning. మాయా టీవీనా?
Yes sir.
ఈ పేరు నేను ఎక్కడ వినలేదే.
అసలు ఉంటే కదా విన్నా. అబ్బా,
కొత్త ఛానల్ లేండి.
ఆహా, I
ఉగాది నుంచి వస్తుందండి.
yes, ఈ Programme మేము కొత్తగా స్టార్ట్ చేసాం.
see.
దానికి మీలాంటి మేధావుల హెల్ప్ చాలా కావాలి సార్.
మేధావులంటే ఐసి.
మీరే
ఎక్స్క్యూజ్ మీ, లోపలికి రావచ్చా?
ఎవరండి వీళ్ళు?
మాయా ఛానల్ అని కొత్తదిలే, అక్కడి నుంచి వచ్చారు.
అలాగా, అయితే నేను మేకప్ వేసుకురానా? టీవీలో బాగా కనిపించొచ్చు.
రెడీ అయ్యి రండి, పర్వాలేదు.
అలాగే.
మరి నేనేం మాట్లాడాలో చెప్తే ముందుగా ప్రిపేర్ అయిపోతాను.
మన సొసైటీలో దోపిడీలు దొంగతనాలు ఎక్కువైపోయినాయి కదండి.
అవునండి, అయితే
దాని మీద మేము ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేశాం.
ఓహో,
ఆ ప్రోగ్రామ్ పేరు
వెనక్కి తిరిగి చూడకు, don't see her back.
జనం తల తిప్పి వెనక్కి చూస్తే ముందు దొంగలు దోచుకుపోతున్నారని ఆ టైటిల్ పెట్టాం.
ఆహా, చాలా యాప్ట్ టైటిల్ పెట్టారండి, చాలా బాగుంది. పబ్లిక్ ఎరగబడి చూస్తారు.
ఇప్పుడు మిమ్మల్ని మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం.
మేము వెనకంజ వేయకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, కరెక్ట్?
ఎస్
<laughs> మరి నేను, నాతో పాటు నా భార్య, మా అబ్బాయి గోవిందు, మా అమ్మాయి, ఫ్యామిలీ మొత్తం ఉండొచ్చా?
మీ ఫ్యామిలీ ఏంటండి, అండర్స్టాండింగ్ ఉంటే పక్కింటి ఫ్యామిలీ కూడా ఉండొచ్చు.
మీ ఫ్యామిలీ మొత్తం సోఫాలో కూర్చుంటారు, ఇంటర్వ్యూ జరుగుతుంటుంది. వీళ్ళు బ్యాక్ డ్రాప్ లో సింబాలిక్ గా దోచేసుకుంటున్నట్టుగా సామాన్లన్నీ మోసుకెళ్ళిపోతుంటారు.
ఓహో, వెరీ గుడ్ స్క్రీన్ play అండి.
ఎస్ ఎస్
మరి సామాన్లు?
పక్క తప్పుకో. అది మా సామాన్లు తెచ్చి డెకరేట్ చేసేసరికి టైం వేస్ట్ అవుతుంది, అంచేత మీ సామాన్లే మేము మోసుకెళ్తాం. ఓకే?
ఓకే.
అయితే ఇక మీరు రెడీ అవ్వండి. మిస్టర్ శ్రీనివాస్, పగలు రాత్రి తేడా లేకుండా విరివిగా దొంగతనాలు జరుగుతున్నాయి కదా, ఇలా క్రైమ్ రేటు పెరగడానికి కారణం ఏంటంటారు?
ఎస్, అవునండి. అంటే
చూడండి లత గారు, సాధారణంగా మీరు పట్టు చీరలో నగలు బీరువాలో పెట్టి తాళం వేసి ఆ తాళాన్ని భద్రంగా దాచుకుంటారా?
అవునండి.
మీరు జాగ్రత్తగా రహస్యంగా దాచుకున్నాం అనుకుంటారు, కానీ దొంగలు ఇట్టే కనిపెట్టేస్తారు.
Of course of course.
Suppose మీరు తాళాలు ఎక్కడ దాస్తారు?
చెప్పే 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 పర్వాలేదు. మాయా టీవీ కరెక్ట్ చెప్పారా?
మన టీవీ.
కరెక్ట్గా చెప్పారు.
నేను కిచెన్లో లక్ష్మీదేవి ఫోటో వెనక దాస్తానండి.
చిక్కబొక్క చిక్కబొక్క రైలే.
శ్రీనివాస్ గారు, ప్రభుత్వం ఈ నేరాల్ని అరికట్టడానికి తగినన్ని చర్యలు తీసుకోవట్లేదని మీరు భావిస్తున్నారా?
అంటే ప్రభుత్వం కొంచెం గట్టిగా వ్యవహరించి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని.
జస్ట్ ఇప్పుడు వచ్చేస్తాం.
ఓకే,
మీరు చాలా ఓపిగ్గా మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పినందుకు మాయా టీవీ తరపున మా కృతజ్ఞతలు.
I am very happy.